Boys and girls, నేను మీ రాజు ఒంటరి పోరాటం. టుడే మీ కొత్త రకంగా చూపెడుతున్నా. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మరి రాజు ఒంటరి పోరాటం ఒక రేంజ్లో వెళ్ళిపోతాడు. నాతో పాటు మీరు కూడా రావాలి. టుడే మన సిస్టమ్ కొని వన్ వీక్ అవుతుందా, వన్ మంత్ అవుతుంది. యాక్చువల్ నేను ఓపెన్ చేయలే, ఇప్పుడే టుడే చేస్తున్నా. చూడండి గాయస్, is రాజు ఒంటరి పోరాటం. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రాజు గొప్పోడు అవుతాడు. మీ అందరి గురించి మంచి మంచి కంటెంట్స్ తోని, మంచి మంచి స్టోరీస్ తోని, మంచి లవ్ స్టోరీస్ తోని, మంచి family స్టోరీతోని, family డ్రామాతోని, మంచి వెబ్ సిరీస్ తోని, మంచి యాడ్స్ తోని, మంచి షార్ట్ ఫిల్మ్స్ తోని, అండ్ videos తోని, ఇంటర్వ్యూస్ తోని, పబ్లిక్ టాక్ తోని, పబ్లిక్ మెసేజ్ తోని మీ ముందుకు వస్తా. నేను తీస్తున్నా చూడండి. వావ్, it's ఒంటరి పోరాటం గొప్పను అవుతాను నీకు ఈ తెలుగు, ఈ రెండు తెలుగు రాష్ట్రాలల్లో నీకు అందరి బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఆడపడుచులు, అక్కచెల్లెలు, అన్నదమ్ములై, అంకుల్స్, ఆంటీసీ, అన్నలే, తమ్ములే, అమ్మలే, అవ్వలే, ముసలమ్మలే అందరి ఉన్నాయి. This is my system, new system is a beautiful location, is a my room, personal room. ఇది నా వరకే రూమ్ చూడండి. అయితే నేను ఏం చెప్తున్నా అంటే గాయస్, డెల్ చూసిలా గైస్, ఇది మన సిస్టమ్ డెల్. దీనికి సిస్టానికి నాకు యూట్యూబ్కు మీకు యుద్ధం, నలుగురికే ఎట్టుడే యుద్ధం అంటే మామూలుగా ఉండదు. This is my life. Two thousand twenty six లో రాజు ఒంటరి పోరాటం ఏడుకో వెళ్ళిపోతాడు చూడండి. దీంతో పాటు ఇక నేను ఏమని చెప్తా తెలుగు భాషలో అంటే చూడండి, ప్రస్తుతము this camera ఇదే చిన్న. Wow, what is the wonder, nice is beautiful. ఇది కూడా కొన్నా. Wow, what is the wonder actual guys. దీంతోనే life చాలా ఉన్నది. దీంతో నేను పోరాడతా, మామూలుగా పోరాడా గైస్. ఇది నా ప్రాణం, నా భార్య, నా వైఫ్, నా మొగడు, నా మిండెడు అండ్ ఆ సమితి ఇదే, మరిది ఇదే, అన్ని ఇదే. అన్న, అక్క, చెల్లె, తమ్మి, నాన్న, ఓ కన్న తల్లి లెక్క, కన్న తండ్రి లెక్క, నా సొంత నా కాబోయే భార్య లెక్క చూసుకుంటా. ఇది నా పెళ్ళము, నా మొగుడు ఇదే. ఆ ఇప్పుడు టూ డే ఏం చెప్తున్నా అంటే five five hundred series yes.
ఆ! అవును.
అయితే దీనికి కాస్ట్లీ వచ్చేసి sixty four bit, sixty four bit మామూలు కాదు, రేజింగ్ మైండ్ ఖరాబ్ అవుతుంది.
సిక్స్టీ ఆ! ఆ! తర్వాత
తర్వాత వచ్చేసి గ్రాఫిక్ కార్డ్ నోవాడే కంపెనీ R T X.
అదే G force జీ ఫోర్స్.
This is R T X. వీడు ఉన్నది. వీడు యాక్చువల్ మీకు చదువు కూడా కొందరికి ఎడ్యుకేషన్ కాదు, నాకు చిన్నప్పటి చదువు. ఇక్కడ అన్ని ఉన్నాయి. దీనికి రేటు తెలుసు ఎంత అయిందో మీకు? Twenty four thousand just. దీనికి గింతే ఉంటుంది, గింతే జానడు కూడా లేదు, అదిగో గింతే మన స్టోరేజ్ ఉంటుంది అన్నమాట. అంటే ఇంత కష్టపడ్డా, దీనికి ఒక ఎత్తు అయితే దానికి ఒక ఎత్తు అయితే దానికి రెండు ర్యామ్ స్టిక్లు తీసుకున్నా.
దా
అయితే ఒక్కొక్కటి వచ్చేసి సిక్స్టీన్ జీబీ.
అండి.
ఇదిగో అదిగో చూపిస్తా రండి.
ఇదిగో అక్కడ రెండు చూడండి, ఇదిగో ఇక్కడ రెండు చూడండి. ఆ రెండింటికి వచ్చేసి ఒక్కొక్కటి వచ్చేసి ఐడియా లేదు, ఐడియా ఉన్నది కానీ కొంచెం అటు ఇటు ఎక్కువ ఉన్నది, మామూలు కాదు, రేటు బ్రహ్మాండంగా అయినాయి. మీరందరూ సపోర్ట్ ఖచ్చితంగా చేయాలి, మన వీడియోలు చూడాలి, subscribe, like, షేర్, కామెంట్ చేయాలి. మంచి మంచి వీడియోలతో వస్తా. ఇంత బడ్జెట్ పెట్టినా అంటే నా ఓన్ కష్టం తమ్మి, నా ఓన్ డబ్బు, ఓ లంచ సొమ్ము కాదు, ఒక ఉంచుకున్న సొమ్ము కాదు, ఒక అమ్మాయి సొమ్ము కాదు, ఒక అవ్వ సొమ్ము కాదు, ఒక అయ్య సొమ్ము కాదు, నా ఓన్ కష్టం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎంత లాస్ అయ్యినో మళ్ళా కష్టపడి రెండు లక్షల రూపాయలు సంపాదించి, ఇంతకుముందు ఓయరంలో ఒక వీడియో పెట్టా కదా, అది నిజమైన నోట్లు నా నా అకౌంట్లు ఉన్నాయి, మీకు నార్మల్ నోట్లు చూపెట్టినా రెండు లక్షల రూపాయలు అంటే వీటికి కాదు, ఈ ట్రావెల్ చేసి అన్ని చేసి ఇంత కష్టపడ్డా కాబట్టి ఒక మ్యాక్స్ చీప్ అండ్ బెస్ట్ లా లక్ష యాభై రూపాయలు అయింది. మళ్ళీ అందులో కూడా రూమ్ తీసుకున్నా, మెటీరియల్ తీసుకున్నా మీ గురించి, green mat, yellow mat, black mat అన్ని కొన్నా, పెయింటింగ్ వేయించిన. మామూలు రేటు కాదు, మీ అందరు సపోర్ట్ ఉండాలి. ఎట్లా అంటే గాయస్, ఇక నేను చూపెడితే వీడియోలో మంచిగా గుర్తుపెట్టుకోండి, రాజు ఒంటరి పోరాటం. ఆడపడుచులను సపోర్ట్ చేస్తా, అబ్బాయిలను సపోర్ట్ చేస్తా, నిజ నిజాలు ఏందో కండ్లకు అద్దినట్టు చూపెడతా, అక్షరం ఆంగ్ల మిస్టేక్ కాకుండా తెలుగు భాషలో దున్నుగా పోదాము. నేను ఎట్లా మాట్లాడుతానో మీకు తెలుసు, మీకు తెలుసు. వల్గర్ ఉంటుంది, వల్గర్ల కంటెంట్ ఉంటుంది. అర్థం చేసుకున్నారు అనుకో మీ అదృష్టం, అర్థం చేసుకోకుండా మీ దురదృష్టమే. ఎందుకంటే మన వాయిస్ ఓవర్ మామూలుగా ఉండదు. నా వీడియో చూసేటోళ్ళు ప్రతి ఒక్కళ్ళు టాలెంట్ పర్సన్, నాకు అర్థమైపోయింది ఎంత టాలెంట్ తమ్ముడు. నా బీభత్సమైన వల్గర్ ఉంటాయి కానీ మెసేజ్ ఉంటుంది. ఈ జనరేషన్లో జరగబోయేటి మాత్రం చెప్తా నేను. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నేనున్నా, మీరు సపోర్ట్ చేయండి. ఇక ఒక్కసారి చూపెట్టు బ్రో ఇదంతా. ఇగో ఇది సిస్, ఇది ఏంది, ఇగో ఇది, this is is a beautiful. ఇవన్నీ ఇంత కష్ట సొమ్ము గాయస్, దీనికి ఫలితం మాత్రం మీరు ఇయ్యాలి. ఇగో అక్కడ నా దేవుడు ఉన్నాడు. ఇగో ఓం నమ శివ పరమేశ్వర భగవంత్ ఈశ్వర తండ్రి శివయ్య, నన్ను నా అమ్మను నేను నమ్ముకున్న నా సినిమా ఇండస్ట్రీని నా పేద ప్రజలను కాపాడమని కోరుకుంటున్నా. అండ్ నా వీడియోలు చూసేటట్టు నేను ఇస్తా, మంచి కంటెంట్ ఇస్తా మాత్రమే వీడియోలు ప్రజలు చూడాలి. దేవుళ్ళ గురించి కూడా చెప్తా, దేవుని ఎట్లా మొక్కాలి, ఎందుకు మొక్కాలి, ఎందుకు మొక్కకూడదు, దేవుడు ఉన్నాడా లేడా, దేవుడు ఉన్నాడా మనం ఉన్నామా, దేవుడు ఎవరు, అవి కూడా నేను ఇస్తా కంటెంట్. మామూలుగా ఉండదు, మీరు అందరూ సపోర్ట్ చేయండి. ఓం నమ శివాయ, జై శ్రీరామ్. అండ్ స్లామ్ లేకో ముస్లిం కూడా అందరికీ స్లామ్ లేకో, అండ్ క్రిస్టియన్ కూడా అండ్ ఏసయ్య హల్లెలూయా సూత్రం తండ్రి. మూడు కులాలు మూడు మతాలు హిందూ సంప్రదాయం, ముస్లిం సంప్రదాయం, క్రిస్టియన్ సంప్రదాయం అందరూ నన్ను ఆదరించాలి. ప్రతి ఒక్కళ్ళ గురించి చెప్తా. నేను రాజు ఒంటరి పోరాటం ఉన్నా ఖచ్చితంగా మీరు అందరూ ఆదరించాలి. చూడండి, అసలు చేస్తున్నా ఇట్లా బిగించాలి. అయితే ఏంటంటే గాయస్, చాలా ఇబ్బందుల కష్టాలు ఉన్నా నేను. కష్టం మీనింగ్ నేను డ్యూటీ చేస్తా, సంపాదిస్తా, షూటింగ్ చేస్తా, అన్నీ చేస్తా నేను. కాకపోతే ఏంటంటే అన్నారని కారణాల వల్ల ఒక మనిషిని నమ్మితే మోసాలు చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. నేను కొందరు అమ్మాయిలు, నేను కొందరు అబ్బాయిలు, చాలా మంది గాయస్. మీ వర్క్ నమ్ముకోండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, సమానం నమ్ముకోండి, సమానం నమ్ముకోండి. నమ్ముకుంటే చాలా బాగుంటుంది. ఇగో దీన్ని నమ్మండి. అమ్మా ఎన్ని ఇంచులు అంటే గాయస్ ఇది what is the wonder, ఎన్ని ఇంచులు ఫోర్ ఉంటుంది. చూపెడతా, బిల్లులు ఉన్నది, నేను అన్ని చూపెడతా మీకు. నేను చూపెడతా, just waiting for you. Actually దీని సైజ్ చూడండి ఎంత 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 స్మూత్గా ఉన్నదో. యాక్చువల్లీ దురదృష్టం ఏంటంటే అదృష్టమే స్పీకర్ రావు దీనికి. I don't interest speaker అన్నాడు కంపెనీ కూడా ఆల్రెడీ కొన్నాం, స్పీకర్ కూడా కొన్నాము. యాక్చువల్లీ గాయస్ బిగిస్తున్నా చూడండి, దీనికి అన్ని వచ్చినాయి. ఇక వైరింగ్ గీరింగ్ అన్ని వచ్చినాయి. ఇక సపరేట్గా అది కూడా కొన్నది, కీబోర్డ్ కూడా కొన్నా, కీబోర్డ్ ఎక్కువ ఉన్నది, ఇది ఉన్నది, అన్ని ఉన్నాయి. ఇప్పుడు బిగిస్తామా గాయస్ మనం? బిగిస్తామా? ఇక చూడండి, ఇడిదే ఇడిదే ఇంకా బిగిస్తున్నా చూడండి, మనం కడిగేసుకోవచ్చు కానీ. Wow, what is the wonder, is a beautiful Raju Ontari Poratam. Is a great రా నువ్వు, నువ్వు గ్రేట్, నువ్వు మామూలు మొగని కాదురా రాజుగా, దున్నుతావు ఏదో దున్నుతావు కానీ బిల్లు పేపర్ కూడా చూపెట్టు. నేను సిస్టమ్ గిట్ల అవన్నీ కింద పెడతాను ఏమనుకోకండి. యాక్చువల్లీ మనకు టేబుల్ ఉండే ఇంత ముందు పాత టేబుల్. యాక్చువల్లీ నేను చాలా మెటీరియల్ కొన్నా, టేబుల్ లేదా అని మీరు ఏమనుకోకండి, సారీ. అసలు ఆర్డర్ పెట్టిన వాడు హ్యాండ్ ఇచ్చిండు, క్యాన్సిల్ చేసిండు, మళ్ళీ ఆర్డర్ పెట్టినా అది వస్తుంది. అది వచ్చినాక కూడా నేను టేబుల్ మీద పెడతా. ప్రస్తుతం మీరు ఏమనుకోవద్దు గాయస్, కింద పెట్టినందుకు చూప మీకు చూపెడదాని కోసమే కింద పెట్టిన, జస్ట్ మీ గురించి మాత్రమే. నేను తర్వాత టేబుల్ వేస్తా, ఓన్లీ మీరు చూడాలి కదా ఒంటరి పోరాటం సిస్టమ్ ఎట్లుందో. ఇది ఈరోజు ఈయనే పెడదాం, ఈయన ఫిక్సింగ్. తొందరపడి ఏం ఏం ఆగం కాకుండా నేనున్నా. యాక్చువల్లీ ఇది గాయస్, మీరు అందరు సపోర్ట్ చేస్తే మనకు యూట్యూబ్ ఛానల్స్ డబ్బులు వస్తాయి, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆ డబ్బులు నాకు ఒక్కరికే కాదు, నా పేద
అంతే అంతే
నా పేద ప్రజలందరికీ. అరే నేను ఛానల్ పెట్టుకున్నది గైస్ నా ఒక్కని గురించి కాదు, దీంట్లో ప్రతి ఒక్క రూపాయి మీ కష్టం ఉన్నది గుర్తుపెట్టుకోండి. ఇది తప్పైతే తల నరుక్కుంటా. గ్రేటర్ నువ్వు. ఇది ఎక్కువ ఉంటుంది కదా బాబు, ఏముంటుంది ఈడ. వా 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 చూడండి, ఇవన్నీ బిగించాలి. దీని పేరే ఉన్నది, మనకు కొన్ని కొన్ని తెలియదురా బాయ్, అయినా మెయింటైన్ చేస్తాం. మనకు యూట్యూబ్ ఉన్నది కదా, యూట్యూబ్ తగ్గేది లేదు సార్. బ్యాంచ్ కీబోర్డ్ గీడు ఉంటుంది కదా, గీడు ఉంటుంది, గిట్టు ఉంటుంది.
ఒక కథ వేరే ఉన్నది రా. కీబోర్డ్కి ఇవి అనుకోవాలి, ఇవి ఇట్లా అనుకోవాలి, ఇలా పెట్టాలి. కీబోర్డ్ దూరం పెట్టుకున్నాం, ఇవి ఉన్నాయి దూరం పెట్టుకుంటే ఓం నమ శివ పరమేశ్వర భగవంతీశ్వర తండ్రి ఆన్ చేస్తున్నా గాయస్ చూడండి, ఆన్ అవుతుందంటవా చూడండి. Dell
Dell అది
Dell
అక్కడ చూడండి, R G R G B lights on అయినాయి చూడండి అక్కడ.
this is R G B lights on, just waiting for you two minutes. Oh congrats Raj, congrats congrats congrats. నీకు నువ్వే క్లాప్స్ కొట్టుకోవాలి, నీకు క్లాప్స్ కొట్టుకోవాలి ప్రపంచం ఇవ్వలేరు, నీకు నువ్వే క్లాప్స్ కొట్టుకోవాలి. Nice is beautiful Raj, congrats నీకు. నీకు all the best, best of luck. నువ్వు యూట్యూబ్ ప్రేక్షకులకు మంచి మెసేజ్లు ఇవ్వాలి, మంచి మంచి వీడియోలు ఇవ్వాలి అని నీ ప్రేక్షకులు కోరుకుంటున్నారు. Thank thank you congrats Raj. నువ్వు నీకు నువ్వే thank you చెప్పుకోవాలి, నువ్వు నువ్వే పొగుడుకోవాలి. ఎందుకంటే నిన్ను సపోర్ట్ చేసిన ఎవ్వరు లేరు, యూట్యూబ్ ప్రజలు తప్ప ఎవ్వరు లేరు. ఈ ఓపెన్ చేద్దాం అనుకుంటా ఒక family మెంబర్ కానీ, ఒక లవర్ కానీ, ఒక family మెంబర్ కానీ, ఒక లవర్ కానీ, నన్ను సపోర్ట్ చేసి అన్నదమ్ములు అక్క చెల్లెలు కానీ ఇవ్వలేరు గాయస్. ఒక్కనే అమ్మతో చెప్పాలంటే ఒక్కనే రవాయి సపోర్ట్ ఇంతవరకు నన్ను ఎవరు చేయలే, యాక్చువల్లీ ఎవరు చేయలేరు రవాయి నన్ను. ఇంకేం చేద్దాం ఇక, ఒక లవర్ ఉన్న మంచిగుండు, ఒక భార్య ఉన్న మంచిగుండు, ఒక ఫ్రెండ్ ఉన్న మంచిగుండు, ఒక ఫ్రెండ్ అబ్బాయి ఉన్న మంచిగుండు, ఎవ్వరు లేరు. ఒక్కనే నాకైతే మస్తు బాధ అవుతుంది. చూడండి మీరున్నారు నాకు చాలు. పని చేస్తానా ఏది? అబ్బో పని చేస్తాను పరమేశ్వర వచ్చిన ఫస్ట్ నాకు సిస్టమ్ రాదు, నేను నేర్చుకుంటున్నా చూసుకొని చూసుకొని. అంటే యూట్యూబ్లో ఇగో ట్యాబ్ ఉన్నది మనది, ఇగో ట్యాబ్లో వీడియోలు చూసుకుంటా, ట్యాబ్లో వీడియోలు చూసుకుంటా, ఇది ఆన్ అయితే లేదు, ఇగో వీడియోలు చూసుకుంటా చేస్తా. వీడియోలు ఇక్కడ వీడియో చూసుకుంటే ఇక్కడ నేను ఎడిటింగ్ ఎడిటింగ్ నేర్చుకుంటున్నా. తమ్లైన్ చేస్తున్నా భయ్యా, తమ్లైన్ మామూలుగా చేస్తలేను. మీకు ఏ తమ్లైన్ కావాలన్నా నేను ఫ్రీగా చేస్తా. కొన్ని కొన్నిసార్లు డబ్బులు తీసుకుంటాం, ఎందుకంటే నాకు కూడా కొన్ని ఖర్చులు ఉంటాయి కదా గాయస్, దాన్ని మెయింటైన్ చేయాలి, వైఫై బిల్ గిఫై బిల్ అన్నీ ఉంటాయి కదా. నేను వీన్నే ఒక రక్త చరిత్ర. ఏం చేయాలి, ఇక్కడ ఇంటి గుర్తున్నది, ఇక్కడ ఇంటి గుర్తు నాకు ఇంటి మార్కు భయ, నాకు ఎవరు సపోర్ట్ లేదు కాబట్టి ఇది అంతే ఒంటరి పోరాటం అంటే ఇక అట్టుంటుంది. చూద్దాం అసలు దీన్ని నేను వాడిన ఇంతకుముందు వాటర్ మీనింగు వాటర్ మీనింగ్ ఏమంటారంటే దీనిలో వీడియోలు ఉండే ఇంతకుముందు కాపీస్ ఉండే, ఇక దీనిలో చేస్తున్నా.
ఆఫ్ చేయనాక ఇది
ఒక నిమిషం, క్యాన్వాలో చేస్తున్నా, క్యాన్వాలో నేను ఎడిటింగ్ తమ్లైన్ చేస్తున్నా. వీడియో వచ్చేసి పీవీఆర్లో చేస్తున్నా, పీవీఆర్లో కొంచెం కొంచెం నేర్చుకున్నా.
చూ చూపిస్తావా కొంచెం?
ఒక పీవీ ఇది క్యాన్వా ఇంతకుముందు రెండు మూడు చేసిన ఇక్కడ ఉన్నాయి చూడండి. ఓ దీనికి వైఫై లేదు కదా, యాక్చువల్లీ వైఫై సెట్ చేసిన ఇక అవన్నీ ఎందుకు ఇక డాటా కూడా ఉన్నది, డాటా కూడా ఆన్ చేద్దాము. ఇది టూ డే మంచి చెప్తావారా?
కట్ చేసే.
ఇది టూ డే ఓకే. ఇవన్నీ పడేటట్టు చూడు. ఇది టూ డే గైస్, ఎవ్వరి సపోర్ట్ లేదు, నేను ఎవ్వరి సపోర్ట్ కూడా తీసుకోను. నన్ను నా వీడియోని చూసే ప్రతి ఒక్క వ్యక్తికి చెప్తున్న ప్రజలకు, please support me, subscribe, like, share, comment. ఒంటరి పోరాటాన్ని ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి అంతే. అంతకు మించి నాకు నేను చనిపోయేంత వరకు నాకు ఏ దక్కర్లేదు. మీరు సపోర్ట్ చేస్తే దాంట్లో వచ్చే యాభై వేలలో, లక్షలను, ఇరవై వేలు, ముప్పై వేలు ప్రతి ఒక్క పైసకు నేను న్యాయం చేస్తాను. మీకు సగం, నాకు సగం, దానికి సగం. Please subscribe, like, share, comment.